పాదాలు పట్టుకున్నప్పటి నుంచి కూడా ఈనాటి వరకు కూడా సచ్చరిత్రనే శ్వాసగా, అంటే మణియమ్మ గారి చేత ట్రాన్స్లేట్ చేయబడిన పెద్ద సచ్చరిత్ర. ఎంతమంది దాన్ని చదివారమ్మా? ఎవరన్నా చూసిన వాళ్ళ చేతులు ఎత్తండి. ఆ గ్రంథాన్ని చూసిన వాళ్ళు ఉన్నారు, దయచేసి పూర్తిగా చదివిన వాళ్ళు చేతులు ఎత్తండి. బాగానే ఉన్నారు. ఆ గ్రంథం మీద వారు టూ ఇయర్స్ ఒక్క వారం కూడా, అంటే ప్రతి శనివారం ఆదివారం రెండు రోజులు ఇలాగే ఒక స్కూల్లో హాల్ తీసుకొని దాదాపు ఇంతమంది భక్తుల చేత రెండు సంవత్సరాలు ఎక్కడా ఒక్క రోజు కూడా ఒక్క వారం కూడా గ్యాప్ లేకుండా ఒక తపస్సులాగా చేశారు. అది అదొకటి. ఇక ఆనాటి నుంచి ఈనాటి వరకు వారి మాటలు చెప్పాలి అంటే సచ్చరిత్ర తప్ప మరొక గ్రంథాన్ని చదవవలసిన అవసరం లేదు, మరొక గ్రంథాన్ని ప్రేమించే ఆ మానసిక స్థితి లేదు. ఒక మాటలో చెప్పాలంటే రాముల వారి మీద ఆంజనేయ స్వామి వారికి ఎంతటి ఏకాగ్రమైన భక్తి ఉంటుందో బాబా వారి మీద అంత భక్తి. ఒకప్పుడైతే మేమిద్దరం బాగా కొట్లాడుకునేవాళ్ళం, ఇప్పుడు ఆ కొట్లాటలు సమిసిపోయినాయి. నేను ఏదన్నా సాయిరామ్ సాయికృష్ణ అని ఏదన్నా కొంత పోతే అవన్నీ ఎందుకు, ఒక్క బాబా చాలు కదా అన్నంత భక్తి వారు. అది నిజంగా అటువంటి భక్తి కలిగిన వాళ్ళు ఈ రోజుల్లో రాష్ట్రంలో చాలా తక్కువ. అలాగే మీకు నిన్ననే చెప్పారు వారు, బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో బాబాగారి పటాలు విగ్రహాలు ఎన్ని ఉన్నాయో అన్నిటికీ నమస్కారం పెడతారు. మరి ఆ నమస్కారం అంటే ఏదో ఊరికే అలా అలా ఇలా ఇలా కాదు, ప్రతి నమస్కారం కూడా ఒకే రకమైన శ్రద్ధతో మనస్ఫూర్తిగా శిరస్సు ఆనించి వారి ముఖ కవలికలు పరిశీలిస్తూ ఉంటారు, అంత శ్రద్ధగా పెడతారు. ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు మనం సత్సంగం వింటున్నది ఒక ప్రవచకుల సత్సంగం కాదు, ఒక నిజమైనటువంటి భక్తుడి సత్సంగం వింటున్నాం. భక్తుల సత్సంగానికి సత్సంగాలు చెప్పే ప్రావీణ్యం ఉన్నటువంటి వాళ్ళ సత్సంగాలకి తేడా ఉంటుంది. ఆ తేడా ఏంటో మనం గమనిస్తాం. ఇప్పుడు మా రమణ గారు చెప్పారు ముత్యాల హారం అని. దాంట్లో ముత్యాలు లేకపోతే బాబా గారు బాబా గారు క్వశ్చన్ చేస్తారు, ఎందుకంటే ఆయన ఏదైనా కరెక్ట్గా చూస్తారు, ఆంజనేయ స్వామిని చూసినట్టుగానే. ముత్యాల హారం ఇస్తే ఆంజనేయ స్వామిని చూసి రాముడేడి అని అడిగినట్టుగానే దాంట్లో ముత్యాలు ఉండాలి రమణ గారు, తర్వాత జాగ్రత్త. కాబట్టి ఆని ముత్యాలు సరే ఓకే, దాన్ని అలా చక్కగా తప్పించుకున్నారు, సంతోషం.
ఇక ఈనాటి కార్యక్రమం ఎనిమిది గంటల పదహైదు నిమిషాల వరకు జరుగుతుంది. టయాన్ని చక్కగా పాటిస్తారు, ఎక్కడా కూడా టయాన్ని దాటరు వారు. నేను వారిని ప్రేమపూర్వకంగా బావగారు అని పిలుస్తాను. మేము మా ఇద్దరి బంధం బావ బావల బంధం చాలా బలమైన బంధం కాబట్టి నేను చాలా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా వారిని ఆహ్వానిస్తూ మీ యొక్క కరతాళధ్వనులతో వారు మనకు బాబా అసలు సత్సంగం ఎలా మొదలు పెట్టాలి, సాయి భక్తుడు ఎలా మొదలు పెడతాడు, ఇంతవరకు మీరు విన్నదానికి సాయి భక్తుడు ఎలా మొదలు పెడతాడు సత్సంగం ఒకసారి మీరందరూ కూడా వింటారు. దాన్ని మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ సాయిరామ్.
బాబు అది ఒకసారి ఆన్ అయింది నాన్న, రికార్డ్ అవుతుందా? ముందుగా ఓంకారం ముమ్మారు చెప్పి ఒక ఏ ఆధ్యాత్మిక కార్యక్రమానికైనా మనం ఓంకారం ముమ్మారు స్మరిద్దాం. ఓంకారం అంటే వెల్కమింగ్ గాడ్. మన గురుదేవులు బాబా గారిని అంటే మనందరికన్నా ముందు ఆయన ఆశయంలో ఉన్నారు. మరొక్కసారి కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించమని వారిని ప్రార్థిస్తూ వారిని ముందు ఆహ్వానిద్దాం. ఓంకారం మూడు సార్లు చెప్దాం. చక్కగా నిటారు కూర్చోండి, రెండు చేతులు జోడించి గట్టిగా చెప్దాం. మదనపల్లి నుంచి మన షిరిడీకి. ఓ శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురుమధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గురుః, గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సదా నింబవృక్షస్య మూలాధివాస సుధాశ్రావిణం తీర్థమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయి కృపతో, సాయి ప్రేరణతో, సాయి సన్నిధిలో చరిత్ర కలిగిన మన మదనపల్లి ఊర్లో మనం ఏర్పాటు చేసుకున్న సప్తాహ సత్సంగంలో భాగంగా ఈరోజు ఐదవ రోజు కార్యక్రమానికి చేసిన సాయి కుటుంబంలోని సహచర సభ్యులైన మీ ప్రతి ఒక్కరికీను, అలాగే ఈ సాయంత్రం మనందరికీ తమ సన్నిధిని ప్రసాదించి తమ స్మరణ చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించిన సమర్థ సద్గురు సాయినాథుని దివ్య పాద పద్మాలకి నమస్కారం చెల్లిస్తున్నాను. మదనపల్లి ఊరు చిన్నతనం నుంచి పేరు వింటూ ఉన్నా, కానీ ఒకసారి రావాల్సి ఉండింది, ప్రోగ్రాం పోస్ట్పోన్ అయింది. అది ఈరోజు బాబా గారు ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి నాకు మెసేజ్ ఒకటి వచ్చింది, మదర్స్ డే అని. మదర్స్ డేనా ఈరోజు? ఈరోజు రేపా? నాకు మెసేజ్ అయితే వచ్చింది మదర్స్ డే అని. అమ్మా అదే ఎల్లుండి. ఓకే. ఒకసారి ఎందుకో ఆ మెసేజ్ వచ్చిన తర్వాత ఒకసారి మా అమ్మగారిని నా గుర్తుకు తీసుకొచ్చింది ఆ మెసేజ్. సో ఐదో తారీఖున మళ్ళీ మనందరం కలవకపోవచ్చు, నేను ఉండక మీరు మాత్రం ఉంటారు, నేను ఆ రోజు ఊరికి వెళ్తాను కాబట్టి అడ్వాన్స్ శుభాకాంక్షలు తల్లులందరికీ. తల్లి లేనిదే ఏ బిడ్డకి మనుగడ లేదు, తల్లి తర్వాత ఎవరైనా. అందుకే బాబా గారు కూడా నేను జగత్కంతకి తల్లిని అన్నారు, తల్లి పాత్ర తీసుకున్నారు ఆయన. కాబట్టి అటువంటి తల్లి ముందు ఈరోజు మనం సచ్చరిత్రలో బాబా గారిని ఒక కోణంలో దర్శించుకుందాం, బాబా గారు స్ఫురింపు చేసినంత మేరకు. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్న మా సోదరి వరలక్ష్మి గారు, పెద్దలు రావణ గారు, తర్వాత రెడ్డప్ప గారు, నాగరాజు గారు. అలాగే ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహిస్తున్నటువంటి మా సాయిదాస్ బాబు గారు, ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరికీ మరొకసారి మరో పూర్వక నమస్సుమాంజలి. సచ్చరిత్ర బాబాగారి ప్రామాణిక గ్రంథం, బాబాగారి ప్రాసాదిక గ్రంథం. వారికి మరో పేరు, వారికి మరో రూపు. బాబాగారే మనందరి కోసం వారే సంకల్పించుకుని ఆ గ్రంథాన్ని వారి ఉచ్చిష్టంగా, వారి ప్రసాదంగా మనకు అందించారు. ఎందుకు అంటే మనల్ని ఉద్ధరించాలా అని ఆయన ప్రయత్నం. కాబట్టి సచ్చరిత్రని నిత్యం మనం చదువుకుంటాం. మణం గారి గ్రంథం కావచ్చు, నారాయణరావు గారి అనువాద గ్రంథం కావచ్చు, సచ్చరిత్ర సచ్చరిత్రే. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది, ఎక్కువ ఫలితం తక్కువ ఫలితం లేదు. ఆ సచ్చరిత్ర ద్వారా మనం బాబా గారి గురించి తత్వాన్ని తెలుసుకుంటూ అల్టిమేట్గా చివరికి మన గురించే మనం తెలుసుకుంటాం. సద్గ్రంథం అండి. గ్రంథానికి సద్గ్రంథానికి ఉన్న చిన్న తేడా ఏంటంటే, గ్రంథం గ్రంథం చదువుతుంటే అందులోని విషయాన్ని మనకు తెలియజేస్తుంది. కానీ సద్గ్రంథం మనలోని విషయాన్ని మనకు తెలియజేస్తుంది. ఎంత తేడా ఉంది? అంత తేడా ఉంది. కాబట్టి మన సచ్చరిత్ర అటువంటి సద్గ్రంథం, సత్ గ్రంథం. సత్ సచ్చిత్తానందం అంటాం. సత్ దేశకాలమానాలకు అతీతంగా ఎల్లప్పుడూ ఎటువంటి వికారాలకి అవకాశం లేకుండా, ఎటువంటి మార్పులు చెందకుండా ఒకే రకంగా ఉండేటువంటి సత్ వస్తువు యొక్క చరిత్ర. అటువంటి చరిత్ర తెలిపే గ్రంథం మన సచ్చరిత్ర, సద్గ్రంథం. ఇందులో మనం పదే పదే సచ్చరిత్ర ఎందుకు పారాయణ చేయాలి? ఒకసారి చేశాం కదా, నేను ఒకసారి చదివానులే, నేను ఒకసారి విన్నానులే కాదు. నిత్యము దాన్ని మనం చేస్తూ పారాయణ చేస్తూ ఉండాల్సిందే, శ్రవణం చేస్తూ ఉండవలసిందే, మననం చేస్తూ ఉండవలసిందే. ఆ మననం చేసేందుకు సచ్చరిత్రలో ఉన్న విషయాలని రకరకాల మంది బాబాగారి భక్తులు రకరకాల కోణాల్లో వాళ్ళు అధ్యయనం చేసి ఆ కోణాల్లో మనకు బాబాగారి తత్వాన్ని దర్శింపజేస్తూ ఉంటారు ఇటువంటి సత్సంగాల్లో. అట్లా ఈరోజు బాబాగారు నాకు ఇచ్చినటువంటి సబ్జెక్ట్ ఏంటంటే బాబాగారి ప్రతి చర్య విశిష్టం. అది ఈరోజు సబ్జెక్ట్.
సచ్చరిత్రలో బాబాగారు అంటే చర్య అంటే క్రియ, ఆయన చేసిన పని లేదా ఆయన చేసిన కార్యం, ఇది చర్య అంటే విశిష్టత, దాని ప్రత్యేకత ఏంటి, ఎంత ప్రత్యేకత కానీ ఆ నాలుగు సబ్జెక్ట్స్లో నా దగ్గర మూడు దగ్గర విశిష్టత అనే పేరు ఉంది. నేను ఆశ్చర్యపోయాను. బావగారు దాంట్లో నిన్న మొన్నటి కార్యక్రమంలో విశిష్టత అని ఉంది, కృష్ణ చెప్పిన దాంట్లో విశిష్టత అని ఉంది. సరే, ఏకంగా ఈరోజు ఆ విశిష్టత అనే దాన్ని నాకు బాబాగారు ఇచ్చిన సబ్జెక్ట్. అట్లా బాబాగారి చర్యల్లో ఆయన చేసిన పనుల్లో ఎటువంటి ప్రత్యేకత ఉంది, దాన్ని మనం ఎందుకు గ్రహించాలి, ఎలా గ్రహించాలి అన్న కోణంలో బాబాగారు స్ఫురింపు చేసినంత మేరకి మనం సచ్చరిత్రలో ఉండే బాబాగారి చర్యల్ని, వారి చర్యల్ని మనం దర్శించుకున్నాం. సచ్చరిత్రను ఓపెన్ చేస్తున్నాం. మొదటి అధ్యాయం ఏంటి? మొదటి అధ్యాయం, మొట్టమొదటి అధ్యాయంలో ఏమొస్తుంది? ఏంటిది? ఆ మొట్టమొదటి అధ్యాయం అనగానే గుర్తుకొచ్చేది ఏంటంటే బాబా గారు తిరగలతో గోధుమలు విసిరారు. దాంట్లో ఏముంది చర్య? ప్రత్యేకమైన చర్య, చాలా సహజమైన చర్య కదా. బాబా గారు ఏం చేశారు ఆ రోజు? దంతధావనం చేసుకున్నారు, ముఖ ప్రక్షాళన చేసుకున్నారు, గోనె పట్ట తీసుకొచ్చి మసీదులో ఆయన పరిచారు, చేటలో గోధుమలు తెచ్చుకున్నారు, తిరగలు తీసుకొచ్చి అక్కడ పెట్టారు. పిడిని గట్టిగా కదిపి కదిపి గట్టిగా కొట్టి బిగించారు. ఆయన కాలు చాపుకొని కూర్చున్నారు, ఒక కాలు మడిచారు, పిడిని ఇట్లా పట్టుకున్నారు, గోధుమలు విసురుతూ ఉన్నారు. ఇందులో ప్రత్యేకం ఏంటి? ఇందులో ఏంటి ప్రత్యేకం అసలు? కానీ అప్పటి భక్తులకి ఇది ఒక పెద్ద వార్త అయింది. షిరిడి గ్రామానికంతా ఆ వార్త వెళ్ళిపోయింది. ఏంటి బాబా గారు గోధుమలు విసురుతున్నారంట అని పరుగు పరుగున వచ్చారు చూడటానికి. ఆ నలుగురు స్త్రీలు కూడా అలా పరుగు పరుగున వచ్చారు. ఎందుకు బాబా గారి ఆ చర్య ప్రత్యేకమైంది ఆనాటి షిరిడి గ్రామ ప్రజలకే అని అంటే, ఆయన ఫకీర్, ఒక సాధువు, ఒక సన్యాసి మన హిందూ పరిభాషలో. ఆయన భగవంతుడిపై ఆధారపడి జీవిస్తున్నారు. వాళ్ళకి వండుకోవటం నిషిద్ధం సన్యాసికి. ఆయన భిక్షకు వెళ్ళేవారు. భిక్షలో యాదృచ్ఛికంగా ఏదైతే లభించిందో దాన్నే స్వీకరించి భుజించి తమ శరీరాన్ని ఆయన పోషించుకుంటూ ఉన్నారు. అటువంటి బాబా గారికి గోధుమ పిండితో ఏంటి అవసరం అని అదొక వింత అయింది వాళ్ళకి. చూడడానికి పరుగు పరుగున వచ్చారు. సరే, నలుగురు స్త్రీలు వచ్చారు. సహజంగానే మనం ఇష్టపడే వాళ్ళు లేదా మనం గౌరవించే వాళ్ళు ఏదైనా శ్రమ పడుతూ ఉంటే మనం షేర్ చేసుకుంటాం.
లగేజ్ తెస్తున్నారు మన బంధువులు ఎవరు ఏమన్నా మనం షేర్ చేసుకుంటాం. కొందరు బావగారు అటెండ్ చేశారు మా దిగంగానే స్టేషన్లో. అది మనం గౌరవం. అలా నలుగురు స్త్రీలు వచ్చి బాబాగారితో దెబ్బలాడి ప్రేమగా ఆయన పక్కన కూర్చోబెట్టి వాడు గోధుమలు విసిరారు. సరే, గోధుమలు విసరడంలో వారు చెప్పినట్టుగా కలరా వ్యాధి ఇదంతా లీల కిందకి వస్తుంది. లీల అనేది రేపటి మన సబ్జెక్ట్. రేపు దీని గురించి రేపు మనం ప్రస్తావించుకుందాం. ఈరోజు చర్య వరకే పరిమితం. చర్య ఏంటి? బాబా గారు తిరగంతో గోధుమలు విసిరారు, అది మన చర్య. ఈరోజు దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. అక్కడ ఆయన ఒక సంకేతం ఇస్తున్నారు మనకు. ఆ సంకేతం ఏంటి అనేది గ్రహిద్దాం. అది దాని విశిష్టత. దాన్ని మనం గ్రహించాలని అంటే మన పారాయణకి సత్సంగం జోడి కావాలి. పాలు తాగమనిస్తారు ఎవరైనా, పాలు చక్కెర లేకుండా ఇస్తే మధురంగా ఉంటుందా? సరే, షుగర్ వ్యాధి ఉందనుకోండి, అది వేరే విషయం. నార్మల్గా ఆరోగ్యవంతంగా ఉండే వాళ్ళకి చక్కెర లేకుండా పాలిస్తే మధురంగా ఉంటుందా? చక్కెర చక్కెర వేస్తేనే మాధుర్యం వస్తుంది. అలా పారాయణకి సత్సంగం జోడి కావాలి. అందుకని సత్సంగాన్ని వెతుక్కోవాలి. మన భాగ్యం ఏంటంటే మనం వెతుక్కోకుండానే బాబాగారు మనకి ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఆయన ముందు మనందరినీ కూర్చోబెట్టుకుని ఏ సమయానికి ఎవరి చేత మనకు ఏది చెప్పించాలో అది అని చెప్పిస్తుంటారు. ఒక మా సువర్ణ అవకాశం సత్సంగంలో కూర్చోవటం మాత్రం కూర్చోవటం మాత్రం చెప్పడం కాదు. చెప్పడానికి బాబా గారికి ఎవరూ అక్కర్లేదు. కాకా దీక్షిత్ ఇంట్లో పని పిల్ల చాలు. సో ఇక్కడికి వచ్చి కూర్చొని చెప్పేవాళ్ళ పాత్ర ఎటువంటిది? అదిగో దీక్షిత్ గారి ఇంట్లో పని పిల్ల పాత్రే. ఇరవయో మనకు దీక్షిత్ గారి అధ్యాయంలో వస్తుంది కదా, ఇరవై అధ్యాయంలో ఈశావాస్య ఉపనిషత్తు. ఆ విషయంలో దీక్షిత్ గారి పనిపిల్ల ఆ ఈశావాస్య ఉపనిషత్తులోని భావార్థాన్ని తెలియజేసింది ఒక పాట పాడి. అలా ఉంటుంది. కాబట్టి చెప్పేందుకు రావడం కాదు, శ్రోతలకే సచ్చరిత్రలో చాలా ప్రాముఖ్యతనిచ్చారు బాబాగారు. బాబాగారు కారణం శ్రోత ఎప్పుడు కూడా ఒక వక్త ఇప్పుడు శ్రోతల అధీనంలోనే ఉంటాడు. ఈ వక్త కూడా నిజానికి ఒక శ్రోతే. ఎన్నోసార్లు శ్రవణం చేస్తే కానీ సచ్చరిత్రని నాలుగు మాటలు ఇలా పది మంది భక్తులతో పంచుకునే అవకాశం రాదు. సరే, ఇక్కడ మనం అక్కడ బాబా గారి చర్యలోని విశిష్టత ఏంటి? తిరగలి. తిరగలంటే ఏంటి? రెండు రాళ్ళు ఉంటాయి, కింద రాయి ఉంటుంది, పైన రాయి ఉంటుంది. ఈ రెండు రాళ్ళని కలుపుతూ ఒక ఇరుసు ఉంటుంది. ఆ పై రాయిని తిప్పేందుకు పీడు ఉంటుంది. ఇంతే కదా. మా చిన్నతనంలో మా అమ్మ విసిరేవారు. చిన్నతనంలో మిక్సీలు గ్రైండర్స్ లేవు కదా. ఇప్పుడైతే మనకు తిరగలతో పనే లేదు, అయిపోయింది. మిక్సీ లేక గ్రైండర్ వేసినామా పిండి అయిపోయింది. సో ఇప్పుడు తిరగలతో పనే లేదు. సో తిరగలి క్రిందరా ఏంటి, పైరా ఏంటి, ఇరుసు ఏంటి, ఆ పీడేంటి? సాధారణంగా సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశి ఉంది. మనలాగా పుట్టి పెరిగి సంతానాన్ని కని చనిపోయి ఎనభై నాలుగు లక్షల రకాలు ఉన్నాయి. అందులో మనం ఒక రకం అంతే, ఒక రకం జీవి భగవంతుడి సృష్టిలో. కాకుంటే ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రకాల జీవరాశికి లేనటువంటిది మనకు మాత్రమే ఉన్నటువంటిది ఆ ప్రత్యేకమైన ఇంద్రియం ఏంటి అని అంటే బుద్ధి. విచక్షణ చేయగలిగే జ్ఞానం ఉన్నటువంటి ఒక ఇంద్రియం, ప్రత్యేక ఇంద్రియం బుద్ధి. ఈ బుద్ధిని ఉపయోగించుకొని ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు, ఏ మాట మాట్లాడవచ్చు, ఏ మాట మాట్లాడకూడదు, ఏ ఆలోచన చేయ తగినది, ఏ ఆలోచన చేయ తగనిది అని బేరీజు వేసుకుని ఏదైతే అనిత్యం ఏదైతే నిత్యం అని తెలుసుకుని అనిత్యాన్ని విడిచిపెడుతూ నిత్యాన్ని మాత్రమే గ్రహించే ఆ జ్ఞానం ఒక్క బుద్ధికే ఉంది. అందుకని ఎవరైనా మనం ఒక తీవ్రమైన తప్పు చేస్తే పెద్దవాళ్ళు ఏమని తిట్టేవాళ్ళు? బుద్ధి లేదా అంటారు. అది బుద్ధి అంత ప్రత్యేకమైన ఇంద్రియం. కాబట్టి ఆ బుద్ధిని భగవంతుడు మనకే ఇచ్చాడు. కారణం ఏంటి అని అంటే భగవంతుడిని, అసలు భగవంతుడు ఎవరు, మనం ఈ సృష్టి ఏంటి, ఈ సృష్టికి కారణం ఏంటి, ఎవరు దీన్ని సృష్టించారు, దీని యజమాని ఎవరు అని ఆలోచించగలిగి ఆ యజమాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయగలిగే అవకాశం ఒక్క మనిషికే ఉంది. ఇది సచ్చరిత్రలో ఆరో అధ్యాయం చెప్తుంది, ఎనిమిదో అధ్యాయం కూడా చెప్తుంది. అంటే మానవ జన్మ యొక్క పరమావధి ఏంటి అని అంటే ఆత్మ సాక్షాత్కారం లేదా భగవంతుడి దర్శనం. అలా ఎప్పటికైనా సరే ఈ జీవాత్మ ప్రయత్నం చేసి చేసి పరమాత్మ చేరుకుంటే ఆ క్రీడ ముగిసినట్టు. లేదా దో చన్నబసప్ప వీరభద్రప్ప నలభై ఏడో అధ్యాయం, రెండు మేకల కథ నలభై ఆరో అధ్యాయం, వాళ్ళలాగా మళ్ళీ మనం మరణించిన తర్వాత మళ్ళీ జన్మం మరణం జన్మ చక్రంలో తిరుగుతూ ఉండాల్సిందే. దాని నుంచి బయటపడితే మోక్షం, అదే సాక్షాత్కారం, అదే ముక్తి, ఏదన్నా సరే ఇంకదే. కాబట్టి ఈ జీవాత్మ యొక్క పరమావధి యొక్క లక్ష్యం ఏంటి, అసలు ఎందుకైనా ఆ సృష్టిలో భాగమైనాడు అని అంటే భగవంతుని దర్శించుకోవాలని. క్రిందరాయి జీవాత్మ, ఇంకా పైరాయి పరమాత్మ. ఈ జీవాత్మ కనుక పరమాత్మను తెలుసుకోవాలి అని అంటే ఆ పరమాత్మతో కలిసి ఉంచే సాధనం ఏంటి అని అంటే భక్తి అనే ఇరుసు. కేవలం భక్తి ద్వారా మాత్రమే. అంటే నాలుగు మార్గాలు ఉన్నాయి. కర్మ మార్గం ఉంది, యోగ మార్గం ఉంది, జ్ఞాన మార్గం ఉంది, భక్తి మార్గం ఉంది. నాలుగు మార్గాలు ఉన్నాయి. బాబా గారు సూచిస్తున్నది భక్తి మార్గం. సులువైంది మనలాంటి సాధారణ గృహస్థులకి. అలా ఇరుసు అనేది భక్తి. ఈ భక్తితో జీవాత్మ పరమాత్మతో అనుసంధానమై ఉంటుంది. ఇక పిడి ఉంది. ఆ పిడి జ్ఞానం. ఈ జీవాత్మ పరమాత్మతో ఐక్యం కావాలా అని అంటే మనలో ఉండే మనసులో ఉండే బలహీనతలు మొత్తం తొలగించుకోవాలి. మానసిక పరిశుద్ధిని పొందాలి. అంతఃకరణ శుద్ధి అంటారు, దాన్ని పొందాలి. తర్వాత అనేక అనేక వెనకటి జన్మలు ఉన్నాయి. ఆ వెనకటి జన్మల్లో మనం సంపాదించుకున్న కర్మఫలం చాలా ఉంది. మన బ్యాంక్ బ్యాలెన్స్ నెట్లో మనం చెక్ చేసుకుంటాం, బ్యాలెన్స్ ఎంత ఉందని అది తెలుసుకోవచ్చు. మన కర్మఫలం ఎంత ఉంది ఎలా తెలుసుకోవాలి? అవకాశం లేదు. దాన్ని తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉన్నారు. అదిగో బాబా గారు సద్గురు ఉన్నారు. ఎంతో కర్మఫలం ఉంటేనే ఎలా ఆయన పిలిపించుకొని ఆయన ముందు కూర్చోబెట్టుకుంటారు. ఆయన ముందు కూర్చుంటే ప్రయోజనం ఏంటో తెలుసా? మనకు తెలియకుండానే వనగూరే ప్రయోజనం, మన కర్మఫలం నశిస్తుంది. ఇది నూటికి నూరు శాతం కరెక్ట్. ఆయన ముందు కూర్చుంటే మన కర్మ నశించి తీరుతుంది. ఈ పని ఎవరు చేయలేరు, అమ్మ నాన్న చేయలేరు. అమ్మ నాన్న కన్నారు, ప్రేమగా పెంచారు, మమకారం చూపించారు, ఆస్తిపాస్తులు ఇచ్చారు, మనం నిలదొక్కునేందుకు అన్ని రకాలుగా దోహదపడ్డారు, సేవ చేశారు.